జై ఆదివాసి. గట్టిగా రొండలే కెత్తోలా, గట్టిగా కెత్తోలా. మన ఆదివాసులకు అందరికీ నిజంగా ధన్యవాదాలు. విరవై నుంచి కూడా బుద్ధి మండలం జరిగింది కాబట్టి అందరూ చాలా చక్కటి మన సీనియర్, అంత సీనియర్ ఆదివాసులకు చాలా చక్కటి సందేశం ఇస్తారు. నన్న ఇచ్చు రోజు కూడా మామూలు బాగా ముందడుకుతుంది, భయపడుతుంది. అలాగే మన మాజీ వీరయ్య గారు, అలాగే శాసనసభ్యులు మాజీ వీరయ్య గారు, మాజీ తాటి వెంకటేశ్వరరావు గారు, అలాగే మన మాజీ మన రేగా కాంతారావు గారు, మన బాబురావు గారు, అందరి పేర్లు మరో నాకు వాస్త అందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే మా అక్కకి చెల్లికి కూడా అందరికీ నన్న ధన్యవాదాలు కెచ్చోనా. బారిత్కు ఈ రోజు ఇచ్చో పెద్ద ఎత్తున వెయితోందని అనుకున్నా. ఇది ఒక బాబురావు సమస్య అయ్యో, ఒక తెల్లం వెంకట్రావు శాసనసభ్యుడు తెల్లం వెంకట్రావు సమస్య అయ్యో. ఇది మనందరి జాతి కోసము, ఈ జాతి కోసం మనం కోర్టుని వాడతారు కాబట్టి ఈ జాతి కోసం మనం పోరాడవాలి. అందరూ కూడా ఇప్పటి వరకు మన చిన్న చెప్తాం, చిన్న పేరు తొమ్మిది ఈ చిన్న అరుణ్ కుమార్ చిన్న చాలా చక్కటి చిన్న వయసు అయినా చాలా మంచి సందేశం ఇస్తాడు. అరుణ్ కుమార్ నుండి కూడా మన చాలా మంది కూడా ఇచ్చో వాళ్ళు కడిపిన ఇచ్చో సందేశం మీద అనుకుంటాను. కానీ చాలా మంచి సందేశం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి చాలా తక్కువ సమయం నిందోరే మా తమ్ముడు తిరుగోలు కెచ్చోనోరు అక్క తక్కువ ఎత్తిరి, తక్కువ ఎత్తిరి, నన్ను తక్కువ ఎత్తిరితా బారికి చాలా మంది కూడా ఈ బారి ఒక డాక్టర్, ఒక ఎమ్మెల్యే అత్తోడు కొట్ట మంది వచ్చు కదా అన్ని మళ్ళీ ఆదివాసులకి దాన్ని వాడుతున్నారు. కానీ అది ఒర్రం సంశయ్, బాబురావి సంశయ్, తెల్లం వెంకట్రావు సంశయో. మన జాతి, మన జాతిని కాపాడాలి. మన జాతి మనుగడ మన జాతి బెగ మందటమిల్లే. రేపు మన పాకిస్తాన్ వాసి అయితే ఈలకే మన విడిసిత్కు మన జాతి, మన జాతి అణగదొక్కి మన పాకిస్తాన్ బ్యాగుతో అతకి పనితో. కాబట్టి అందరూ కూడా మన జాతి కోసం పోరాడవాలి. నాకు కూడా ఓన్గా నాకు కూడా చాలా ఫోన్ కొత్త మీ తమ్మ నిమ్ కెత్తిలిన బారి మీ తమ్మ తోండు ఇంజో కెత్తాను చెప్తే వాడు చదువుకుంటాడు అని తెలుసు నన్ను కెత్తుడయ్యో. కాబట్టి మా జాతి కోసం మొత్తం మా జాతి మీ పెరక మందోరు బెస్కో నించో, మీ బెస్కో నించో పోరాడు అనేది బాగా సాధిస్తుందో తప్పుతారు. మీకు అర్థం కావట్లేదు ఏమండి? మీకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు చెప్తారులే మామ. కాబట్టి మీ అందరు బెస్కో నించో బెస్కో సాధించి పోరాడుతారు. నేను ఈ నంది మన బారి కోర్టు వాడుతుంది తలుతాను చెప్తే చాలా మంది కూడా అయ్యో మా జాతిని కాపాడడం కోసం అత్తోండు అతుకు మున్నేరు దేవకు మన పెరకాడు బాధ ఒక చెప్తాను చెప్తే. కాబట్టి నేను మెరుగైన చిత్తం జాతి చూడవారికి ఇంకెంత పెద్ద పెద్ద సందేశం అంటే నన్ను క్యాన్సర్ బాధితు మన గెలుస్తాడు. ఇచ్చోడు మిందే బందోరకే కాబట్టి మనం గెలుస్తాము. మా జాతి గెలిచితే మా జాతి మా ప్రతిష్ట మిత్త ధైర్యం మీద కాబట్టి నేను ఎమ్మెల్యే గారు గెలిచాడు కాబట్టి నన్ను కొన్ని నిమిషాలు తిరగచ్చు, నన్ను కొన్ని తిరగదు. Thank you నాన్న అందరు కూడా, మీడియా మిత్రులకు అందరు కూడా ధన్యవాదాలు. చాలా తక్కువ సమయం ఉంది. మీకు కూడా ధన్యవాదాలు.